హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఆత్మీయ గోదావరి. ఈ రోజు మనం సరికొత్త టాపిక్ తో ముందుకు వచ్చేసాం. ప్రపంచ ఆధ్యాత్మిక రంగంలో సహజయోగాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. ప్రఖ్యాతిగాంచిన సహజయోగ సెమినార్ ఇటీవల వైజాగ్ లో సౌత్ ఇండియన్ సెమినార్ చాలా అద్భుతంగా జరిగింది. అటువంటి ఈ సెమినార్ లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సంగీత విద్వాంసులు ఎంతో మంది పాల్గొన్నారు. వీరిలో ఒకరు పండిత్ భాస్కర్ సుబ్రహ్మణ్యన్ గారు.
మాతాజీ గారిని స్ఫూర్తిగా తీసుకున్న ఈయన ఎంతో మందిని సంగీత విద్వాంసులుగా తీర్చిదిద్దారు.
ఆయనే కాదు, ఆయన తాతగారు కూడా పండిత్ నారాయణ్ భగవతేర్ గారు మైసూర్ ప్యాలెస్ లో ఆయన ఆస్థాన సంగీత విద్వాంసులుగా పనిచేశారు. ప్రముఖ సంగీత కళాశాల ప్రిన్సిపల్ గా పనిచేసిన ఈయన మన ఆత్మీయ గోదావరితో వైజాగ్ లో జరిగిన సెమినార్ లో ముచ్చటించారు. ఇప్పుడు ఆ విశేషాల గురించి తెలుసుకుందాం.
జై శ్రీ మాతాజీ. అందరికీ నమస్కారాలు. నా పేరు పండిట్ బి సుబ్రహ్మణ్యన్, పండిట్ భాస్కర్ సుబ్రహ్మణ్యన్. నేను యాక్చువల్లీ నేను పుట్టిందేమో నాగర్కోవిల్, కన్యాకుమారి డిస్ట్రిక్ట్. మా mother tongue Tamil, father tongue ఏమో మలయాళం. మళ్ళీ చెన్నైకి వచ్చినాం. తర్వాత అక్కడ మా ఇంట్లో కర్ణాటక మ్యూజిక్ ఉంది. బై బర్త్ మేము ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కర్ణాటక మ్యూజికే. మా గ్రాండ్ ఫాదర్, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ అనుకోండి, అందరూ మ్యూజిషియనే. నేను మ్యూజిక్ లాంగ్వేజ్లో పెరిగినాను. తర్వాత హైదరాబాద్లో మాకు ఇది వచ్చింది, మా ఫాదర్కి ట్రాన్స్ఫర్ వచ్చింది, వచ్చేసినాము 64లో. అప్పుడు ఇక్కడ హిందుస్థానీ మ్యూజిక్ కూడా ఉండే. అది ఏమి అని చూస్తే నాకు అది నచ్చింది, అది నేర్చుకున్నాను. మళ్ళీ ఎంఏ వరకు హిందుస్థానీ మ్యూజిక్లో మా గురుగారు పండిట్ వియు రాజూర్కర్ అని పెద్ద విద్వాంసులు, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళ మిస్సెస్ కూడా మంచిగా పాడతారు, మీరు వినుండొచ్చు, శ్రీమతి మాలిని రాజూర్కర్ అని. తర్వాత మ్యూజిక్లోనే ఉన్నా, మంచిగా ఇదైంది. నేను ఎంఏ వరకు చదివిన తర్వాత భారతీయ విద్యాభవన్ స్కూల్లో కొంచెంసేపు పని కొన్ని కొన్ని రోజులు, దాదాపు 8 ఇయర్స్ పనిచేసా. తర్వాత మన Government College of Music and Dance ఉంది కదా మన హైదరాబాద్లో, Tyagaraja Government College of Music and Dance ఉంది. దానిలో నేను 20 సంవత్సరాలు పనిచేసా. దాని తర్వాత 10 సంవత్సరాలు సహజ యోగా వాళ్ళు ఒక మ్యూజిక్ అకాడమీ పెట్టారు వైతరణలో. అక్కడ ఒక 10 సంవత్సరాలు పనిచేశారు. ఇదంతా నా మ్యూజిక్ హిస్టరీ అన్నమాట. నేను సహజయోగంకి ఎట్లా వచ్చానో అది నేను చెప్తాను. మా ఫాదర్ గారు ఏమో మొదట ఫిలిం మన మాయా బజార్ అది ఉండే కదా, అప్పుడు ఆ టైంలో మూవీ కెమెరామెన్ ఉండే. దాని తర్వాత అది మాయాబజార్ రంగారావు గారు లడ్డు తింటారు కదా, అదని మా ఫాదరే ఫోటోగ్రఫీ చేశారనమాట. అయితే అతనికి తెలుసు మాయాజాలం ఎట్లా చేయాలా. సో మాకు చెప్తే ఉంటారు, ఈ బాబా దగ్గర ఎక్కడ ఇప్పుడు పోవద్దు, మీరందరూ మ్యూజిషియన్ కదా, బాబా గారు మ్యూజిషియన్స్ పిలుస్తారు తన దీనికోసం, అడ్వర్టైజ్మెంట్ కోసం మ్యూజిషియన్స్ మంచిగా పైసలు ఇస్తారు. కానీ మా ఫాదర్ చెప్తారు పోకూడదు. అయితే మా నైబర్ ఏమో ఒక సహజయోగి, అతను వచ్చాడు. వచ్చిన తర్వాత మా శ్రీ మాతాజీ వస్తున్నారు, మీరు కొంచెం 4 పాటలు పాడతారా అన్నారు. అయితే నా ఫాదర్ చెప్పిన మాట వచ్చింది గుర్తు, ఈ బాబా దగ్గర పోకూడదన్నారు, సరే ఇది శ్రీ మాతాజీ కదా వెళ్దామని వెళ్తే, నేను ఏదో అనుకున్నానో నాకు ఏది కావాలో అది శ్రీ మాతాజీ చెప్తున్నారు. కరెక్ట్గా మన బాబా గారు ఏమి చెప్తారు, వాళ్ళకు శక్తి ఉందంటారు, కానీ మన లోపల ఉన్న శక్తిని మనం కోల్పోతున్నాం. అది పోతుంది. మళ్ళా వాళ్ళని ప్రశంస చేసి మన పైసలని ఇస్తాం, కానీ ఆ శక్తిని మన దగ్గర ఉంది, దానికంటే మంచి శక్తి ఉంది. వాళ్ళు కొంచెం అందరికీ తప్పుదండలు చేస్తారు, కానీ మనం అట్లా లేదు. మన శక్తిని పెంచుకుంటే శ్రీ మాతాజీ చెప్పారు, మీ దగ్గర ఉన్న శక్తిని మీరు తెలుసుకోండి, అది మీకు మంచి ప్రయోజనపడుతుంది అన్ని కుండలిని, మళ్ళీ అన్ని స్వాధిష్టాన చక్రాలు, నాభి చక్రం, మన దగ్గర 6 చక్ర ఉంది, మళ్ళీ కుండలిని శక్తి ఉంది, మళ్ళీ సహస్రారం ఉంది. ఇక్కడ పైన పోయి సహస్రారం సదాశివుని శక్తితో, లేదా మనం చెప్పవచ్చు పరమ చైతన్య శక్తితో కలవచ్చు అంటారు. ఇది మాతాజీ కరెక్ట్గా చెప్పేసి మన అందరికీ, మా అందరికీ సహజయోగం ఎవరెవరు ఫాలో చేస్తున్నారు వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ శక్తిని మేలుకొల్పి మంచి దారిని చూపించారు. దీనికంటే ఏమి కావాలండి? దాని కొరకే సహజయోగం చాలా సులువైనది, కానీ ఇది కంటిన్యూ చేయాల. మార్నింగ్ శ్రీమాత చెప్పారు 5 నిమిషాలు బాగుంటుంది, 10 నిమిషాలు బాగుంటుంది అంటారు. కానీ 5 నిమిషాలు లోపల పోవాలంటే మనం ఇదంతా వదలాల. ఇక్కడంతా బయట ఏదో ఉంటుంది కదా, ఇవన్నీ ఇక్కడ సప్పుడు వస్తుంది, అదన్నీ మర్చిపోయి ఒక స్థిరపడితే మన లోపల పోయి మంచిగా మన ఆత్మని పరమాత్మతో కలపాలి. ఇది చాలా సులువైన పని, కానీ దీని కొరకు ఎందరో మునులు ఋషులు తపస్య చేసిన మహా గొప్ప యోగాన్ని శ్రీ మాతాజీ మాకు ఒక క్షణంలో ఇచ్చేశారు. అది చాలా గొప్పది. నేను ఇక్కడ సహజయోగం వచ్చిన తర్వాతనే నా లైఫ్ ధన్యమైపోయింది. అయితే నేను ఫాదర్ కూడా చెప్పినాను, మా ఫాదర్ కూడా చెప్పారు, ఇదే కావాలా, ఇదే కరెక్ట్, నువ్వు మంచి మంచి ప్లేస్కి వెళ్ళినావు అని చెప్పారు. దాని తర్వాత నా మ్యూజిక్ కూడా ఇంప్రూవ్ అయింది, అది వేరే విషయం. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సహజ ఏమి తెలుసా, ఇదే మన దగ్గర అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంది కదా, దానిలో ఒక పెద్ద ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది, ఇంపార్టెంట్ థింగ్ ఉంది, అది సిమ్ కార్డ్. సిమ్ కార్డ్ పని చేయదు ఎప్పటి వరకు మీరు వైఫై తీసుకోలేదంటే సిమ్ కార్డ్ పని చేయదు. దాని కొరకు ఒక ఏదైనా వైఫై ఏరియాలో ఏదో చెప్తారు కదా, అదేమంటారు బిఎస్ఎన్ఎల్, జియో, అదే దానిలోనూ మనం కలపాల, అయితేనే కానీ పని చేయదు. అట్లనే మన లోపల ఉన్న సిమ్ కార్డ్, దానికి పేరే కుండలిని అంటాం అనుకోండి, దాన్ని ఈ పరమ చైతన్యంతో కలిపితే మన లోపల ఉన్న ఎన్నో యాప్స్ ఓపెన్ అయిపోయి మనకి తెలియకుండా ఇదండి మనం ఎట్లా చేసాము అనిపిస్తుంది. చాలా పని. ఇప్పుడు చిన్న పిల్ల అమాయకత్వం పెరుగుతుంది, మళ్ళీ సృజన క్రియేటివిటీ పెరుగుతుంది, సమాధానం పెరుగుతుంది, మళ్ళీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వాణిలో మధురత్వం పెరుగుతుంది, అందరినీ క్షమించే గుణం పెరుగుతుంది. దీనికంటే మనకి ఏమి కావాలా? అన్నీ ఉంటే భగవంతుడు మనని చూసుకుంటారు. అన్ని మనం అక్కడ ఉంటారు కదా, పశుపతి అంటాం కదా, అతన్ని చూసుకుంటారు. మరి మనకేం కావాలా? సో మనం భగవంతుడితో సమాధానమై సంధానమై మంచిగా మన లైఫ్ని పెంచుకోవచ్చు. ఇప్పుడు మ్యూజిక్లో కూడా ఎన్నో రాగాలు ఉన్నది. కర్ణాటిక్ మ్యూజిక్ అనుకోండి, హిందుస్థానీ మ్యూజిక్ అనుకోండి, దానిలో మనం సా రే గా మా పదని అది మెయిన్ స్వరాస్ అనమాట. దాంతోనే అన్ని రాగాస్ దొరికింది. సో సా మేము చెప్తాం క్లాసికల్ మ్యూజిక్లో, సా అంటే మూలాధారం లాగా ఒక స్టార్టింగ్ పాయింట్, దానిపైననే రే ఉంది, ఇంత ఇంత హైట్లో రే ఉంటుంది, దానికంటే కొంచెం పైన గా, దానిపైన మా, దానిపైన పా, దానిపైన ధ, దానిపైన నీ, దానిపైన సా. సా రే గా మా ప ద నీ. నీ వరకు మేము అప్పుడప్పుడు చేస్తాం. నీ క్లాసికల్ మ్యూజిక్లో నీ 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 ద నీ మ ద నీ ప మగ మదని అట్లా నీళ్ళు ఆపుతాం కొంతసేపు. అప్పుడు ఏమవుతుందంటే ఆడియన్స్ ఎప్పుడు సాల పోతారా వీడు అని తాపత్రయపడతారు. అప్పుడు సా అని కలుపుతాం. అప్పుడు అందరూ ఐక్యమైపోతాం. మేము పాడేవారు కూడా, మళ్ళీ ఆడియన్స్ కూడా. ఆహా, ఒక పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది అనమాట క్లాసికల్ మ్యూజిక్లో. సో నేను ఏమంటున్నానంటే పిల్లలకు, మీరు పిల్లల్ని చూడండి, పిల్లల్లో పుట్టిగా పిక్చర్ సాంగ్ పాడరా అది కాదు. మన ఇండియాలో క్లాసికల్ మ్యూజిక్ చాలా గొప్ప వరం అన్నమాట. ఎందుకంటే ఇది ఎవరు ఋషి మునులు కనిపించింది అనమాట. ఫస్ట్ బ్రహ్మ కనిపించారు సంగీతం. తన శక్తి సరస్వతిని ఎప్పుడు వీణ వాయించమని ఆవిడకి ఇచ్చారు. ఆవిడ ఏమో నారద మునికి ఇచ్చారు. నారద ముని గంధర్వ వాళ్ళకి ఇచ్చారు. మళ్ళా గంధర్వ వాళ్ళేమో ఋషి మునులకు ఇచ్చి, ఋషి మునులు తపస్సు చేసి మనకు అందుబాటులో చేశారు. ఇంత పెద్ద గొప్ప వరం మన లోపల, మన ఇండియాలో. ఆ ఇండియా అది ఏమంటారు, ట్రెషర్ అనవచ్చు. ఆ ట్రెషర్ని మనం పిల్లలకు ఇవ్వాలి. ఎట్లా ఇవ్వాలా? దానికి ఒక్కటే మార్గం, స్కూల్. స్కూల్ అనుకోండి, చాలా మంచి పిల్లలు వస్తారు. వాళ్ళకి మాత్రం ఒక మ్యూజిక్ క్లాస్ టీచర్ పెట్టేసేయండి, మంచి music class teacher, music class ఒక ఇది ఉంటుంది, వాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది. స్టడీస్కి అంతా కొంచెం టెన్షన్ కొంచెం తగ్గి మ్యూజిక్ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ లోపల ఉన్న మ్యూజిక్ అదనమాట, బయట నుంచి రాదు మ్యూజిక్. నేను ఎంతైనా చెప్తే కూడా సురుచులు పాడమని చెప్తే వాళ్ళు పాడలేదంటే నేను ఏం చేయలేదు. కొంచెం సురుచులు పాడితే ఇట్లా పైన పో కింద పో చెప్పవచ్చు, కానీ అది వాళ్ళ దగ్గర లేదు అంటే చేయలేం. కానీ 99.99% ఉంటుంది ఇది. కానీ ఆపేసి ఇంజనీర్ అయిపోవాలి మా అబ్బాయి, మా అమ్మాయి డాక్టర్ అయిపోవాలి అని అట్లనే పెడతాం మనం. కానీ అది వద్దు, అది ఉండని డాక్టర్ కానీ డాక్టర్ ఎన్నో డాక్టర్ మంచిగా పాడేవారు డాక్టర్ కూడా ఉన్నారు. జై శ్రీ మాతాజీ. ఆత్మీయ గోదావరి వీళ్ళు మా దగ్గర నేను వాళ్ళతో ఇంటర్వ్యూ లాగా చేశాం. నేను చెప్పినప్పుడు నాకు అనిపించింది, ఇదివరకు ఎన్నో ప్రోగ్రామ్ చూశాను, వీరు సహజయోగం గురించి మాట్లాడుతుంది కానీ ఆత్మ గురించి మాట్లాడలేదు. అది నాకు అర్థమైంది. ఎందుకంటే వేరే అందరూ చెప్తారు ఆత్మ ఉంది, అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు ఆత్మ వెళ్ళిపోతుంది, పరమాత్మ అది ఉన్నది అందరికీ తెలుసు. కానీ ఇది కలయిక ఎట్లా ఉంది, ఇది సహజయోగంలో సాధ్యం. అదే ఆత్మ గోదావరి మాకు అడిగితే నాకు అనిపించింది సరిగా ఈ ఆత్మ గోదావరి కరెక్ట్ ఆత్మ గోదావరియే. ఈ ఛానల్ చాలా బాగా ఉంది. నాకు చాలా బాగుంది. వీళ్ళు మంచి మంచిగా కార్యక్రమాలు చేయాలని నాకు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.